బాగుందండి, బాగుంది, చాలా బాగుంది సినిమా అంతా బాగుంది, తెలిసిందే కదా.
మాస్ మహారాజా ఫ్యాన్ ఇక్కడ గుత్త వలిగినట్టుంది. బ్లాక్ బస్టర్ మామూలు కూడా వెంకంటే జై మాస్ మహారాజా.
ఉంది బ్రో.
సూపర్ అన్న, చంటిగాడు లోకల్ సూపర్. మాస్తో పెట్టుకుంటే మడతడిపోతే
విలాలిస్తాడే, మడత పెడతాడే, మస్తు కొడతాడే.
చాలా బాగుంది.
Brahmanandam కామెడీ
చాలా చాలా హైలైట్ అసలు.
ఎంజాయ్ చేశారా?
చాలా.
మేడం ఎలా అనిపించింది?
చాలా బాగుంది.
సూపర్ ఉందన్న.
చాలా బాగుందన్న, మంచి.
ఎట్లా అనిపించింది భయ్య? ఎప్పుడో రిలీజ్ అయింది, తెలిసిందే వెంకీ సినిమా. మేము గాడ్ Brahmanandam గారు, ఆయన గురించి చెప్పనవసరం లేదు. మొత్తం ఆయనదే, క్రేజ్ అంతా ఆయనదే, ఆయన కింగు.
చాలా రోజులు అయింది అసలు మళ్ళీ Brahmanandam రవితేజ కాంబో చూడడం. లైక్ చాలా నచ్చింది, థియేటర్ మొత్తం ఊగిపోయింది అసలు. ఎవరు కూడా స్క్రీన్ మీదకి ఎక్కేసి డ్యాన్స్ చేస్తున్నారు అందరూ. ఆ సినిమా అయితే లైక్ చాలా బాగుంది. ఎన్నో సంవత్సరాల నుంచి చూసిన సినిమా కానీ
మాస్తో పెట్టుకుంటే మడతాడి పోతే.
మూవీ బాగుంది అన్న.
సూపర్ ఉంది బ్రో, వేరే Fourth show bro, fourth.
Movie బాగుంది, బాగుంది.
బాగుంది, బాగుంది.
ఎట్లా అనిపించింది భయ్యా మళ్ళీ చూడడం?
బాగుందన్న.